ఎన్నొస్తాయి? అనేక అనేక అనేకమైనవి వస్తాయి కదా. సో అలాగే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అండి, ఈ కాల వ్యవధితో పాటు ఈ కర్మ అనేది కూడా మల్టీఫోల్డ్గా పెరిగిపోతుందన్నమాట. అనేక రెట్లుగా మనకి కర్మ తిరిగి రావడం జరుగుతుంది. మంచి చేస్తే అనేక రెట్లు మంచి, చెడు చేస్తే అది కూడా అనేక రెట్లు చెడు. అనేక రెట్లు మంచి బాగానే ఉంది, మరి అనేక రెట్లు చెడు అంటే బాలేదు కదా. అయ్యో నేను చేసింది ఇంతే కానీ దీనికి ఇంత అనుభవించాలా నేను అని అనుకుంటాం కదా. దీనికి కూడా నేను చెప్తాను. సో అనేక రెట్లు చెడు, అనేక రెట్లు మంచి ఎప్పుడు జరుగుతుందంటే ఫ్రెండ్స్, యాజ్ you develop, మనం అలాగ ఆత్మ పరిణామ క్రమంలో ఎదుగుతూ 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 ఉన్నప్పుడు, అప్పుడు ఎప్పుడైతే ఉన్నతమైన ఆత్మస్థితికి చేరుకుంటామో, అప్పుడు నీకు పూర్తి జ్ఞానం ఉన్నప్పుడు, నువ్వు ఆధ్యాత్మికతలో ఉంటూ ఉన్నప్పుడు, నువ్వు ఒకరికి బోధించే స్టేజ్లో కూడా ఉన్నప్పుడు, అప్పుడు గనక తప్పు చేస్తే అది మల్టీఫోల్డ్గా అవుతుంది.